అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. ఈరోజు నేను ఎస్ఎస్ లక్ష్మి గారు రాసిన ఒక్కటే మనమంతా పుస్తకంలో, అనువదించిన పుస్తకంలో మణి ఇరానీ అని ఇది గొర్రెల కాపరి హెడ్డింగ్తో మణి ఇరానీ చెప్పిన విషయాన్ని కొంచెం రాశారు. అది నేను చదువుతున్నాను. మామూలుగా ఇరానీ మణి చెప్పారు, 1967వ సంవత్సరంలో మెహరాజాద్ పూదోటలో మెహర్ బాబా ఒక మేకపిల్లను పట్టుకొని ఉన్న ఫోటో చూసినప్పుడు బాబా శరీరం విసర్జించిన తర్వాత జరిగిన ఒక సంఘటన నాకు గుర్తు వచ్చింది అని ఆ సంఘటన గురించి ఆవిడ చెప్తున్నారు. బాబా ఎప్పుడు కూడా చెప్పేవారు కదా, బాబా ఉన్నప్పుడు ఆయన ఇచ్ఛానుసారమే మేము అన్ని పనులు చేసేవాళ్ళం. బాబా శరీరం వదిలేసిన తర్వాత ఏరచ్ స్పష్టంగా అందరితో చెప్పారు కదా, బాబా ఎలాగ చెప్పారో మనం అదే మనం కంటిన్యూ మనం చేస్తూ మన జీవితాన్ని కొనసాగించాలని చెప్పారు. ఆ విధంగానే మేము చేసేవాళ్ళం. ఇప్పుడైతే బాబా శరీరం డ్రాప్ చేసిన తర్వాత, బాబా ఉన్నప్పుడు మా గురించి, మా జీవితాల గురించి మేము ఆలోచించవలసిన అవసరం పడలేదు. ఎప్పుడూ కూడా మేమందరం కూడా ఆలోచించను కూడా లేదు. అంతా బాబా ఇచ్చ మీదే మాది జరిగింది. బాబా శరీరం వదిలేసిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది మాకు మొట్టమొదటిసారిగా మా గురించి మేము ఆలోచించే అవకాశం కల్పించిందని, ఏకాంతంలో అయినా సరే మా భావాలు మేము వ్యక్తపరచగలుగుతున్నామని ఇప్పుడు అనిపించిందని చెప్తూ ఈ సంఘటన గురించి ఆవిడ చెప్పారు. వాళ్ళు ఏంటంటే మెహరాబాద్ నుంచి వచ్చిన తర్వాత 2 రోజులకి మెహరాజాద్ నుంచి పూనా నుంచి మెహరాజాద్ తిరిగి వచ్చారు. లాస్ట్ సహవాస్ అయిన తర్వాత వచ్చిన తర్వాత 2 రోజులకి ఈరిచ్ అడిగారట మణిని, మీ బాబా మీ దగ్గర ఉంచమన్న కాగితాలు తెమ్మనమని అడిగారట. అలాగనే ఆవిడ తన రూమ్కి వెళ్ళి అక్కడి నుంచి కాగితాలు పట్టుకొచ్చారట. పట్టుకొచ్చి ఈరిచ్ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి మర్చిపోయారు. ఆ సాయంత్రం గుర్తుకు రాగానే ఆ కాగితాలు పట్టుకొని ఈరచ్ గదికి వచ్చారు. వస్తే ఈరచ్ గదిలో లేరు. లేనప్పుడు వెంటనే ఏం చేశారు, అక్కడి నుంచి ఈరిచ్ గురించి వెతుక్కుంటూ వచ్చేటప్పటికి ఈరిచ్ ఒక పంపు దగ్గర మొహం కడుక్కుంటూ కనిపించారట. కనిపిస్తే అప్పుడు దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీరు చెప్పారు కదా ఆ కాగితాలు తీసుకొచ్చానని చెప్తే అతను ఏమీ సమాధానం చెప్పలేదట. ఇది ఏంటి, ఎందుకు అలాగా ఉన్నారు కదా అని అలా చూశారట. చెప్పకుండా దగ్గర గది వైపుకు రాకుండా వెనక్కి తిరిగి పొలాల వైపుగా నడవడం ప్రారంభించారట. అక్కడున్న మామిడి చెట్టును దాటుకుని ఆ పొలం గట్టు వరకు వెళ్ళాడు. అయోమయంలో పడ్డాను. ఏరొచ్చి నా వెంటరా అని చెప్పడంతో నేను కూడా వెళ్ళాను. ఆవిడ అనుకున్నారట, ఇదేంటి నేను కాగితాలు ఇస్తుంటుంటే పుచ్చుకోకుండా అటు పొలం వైపు తీసుకెళ్తున్నారు ఏంటి అనుకుని ఆవిడకి అయోమయంలో పడిపోయారట. తర్వాత అక్కడ పొలం వైపు నడుచుకొని వెళ్ళారు. అప్పుడు సాయంత్రం అయిపోతుంది, చాలా చీకటిగా ఉందట. ఆ ఏరొచ్చి పొలం గట్టు మీద నిలబడ్డారట అక్కడ. ఈవిడ కూడా, మణి గారు కూడా ఆవిడ అతని పక్కన నిలబడితే ఈరొచ్చి అడుగుతుండేవారట, నీకు వినపడుతుందా ఏదైనా అని అడిగారట. అంటే ఆవిడ చెవులు కొంచెం ఇదిగా చూసంటే జాగ్రత్తగా విన్నారు. వింటే ఆవిడకి అక్కడ పొలానికి అంత అవతల వైపు నుంచి గొర్రెలు బా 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 అని వాటి అరుపు వినిపించిందట. అంటే అవి బా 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 అని అరుస్తుంటుంటే ఆ అరుపు వింటే ఈ అమ్మాయి ఈ మణి గారికి ఏమనిపించిందట, బాబా బాబా అని బాబా నామాన్ని జపిస్తున్నట్టు వాళ్ళు అవి స్మరిస్తున్నట్లు అనిపించిందట. ఇంతలోగా ఎవరో ఆ పొలంలో ఆ రాత్రికి ఎవరో గొర్రెల కాపరి వాటిని అక్కడ ఉంచినట్లు గ్రహించాను. కొన్నిసార్లు ఒక్కోసారి ఏం అవుతుంటుందట, గొర్రెలను అక్కడ వదిలేసి వాటికి రక్షణగా చుట్టూ కంచె ఒకటి నిర్మాణం చేసి కాపరి గొర్రెల కాపరి వెళ్ళిపోతాడట. అంటే ఏదైనా వాటి రక్షణ గురించి అనమాట, పైన ఏదైనా వచ్చి వాటికి అపాయం కలిగించకుండా ఉంటుందామని. అలా అవుతుంటుంటే ఏమైంది, ఈ ఎలా కంచెలు పెట్టి వాటి రక్షణ కల్పిస్తాడు. ఏ చనిపోయారు అన్నారట, నీకు కనిపిస్తుందా అన్నారట. అంటే ఏంటి అంటే అక్కడ నాకు గొర్రెల మందలో కొన్ని తెల్ల తెల్ల ఉన్నాయి కదా, అవి నాకు ఆవుల్లాగా కనిపించాయి, అవి ఆవులు ఉన్నాయని చెప్పాను. అప్పుడే మనం ఆయన అన్నారట, అది కాదు, నీకు ఇంకొంచెం అటువైపు చూడు ఏంటి కనిపిస్తుందో అన్నట్ట. అంటే కొంచెం దూరంగా చూసేటాడికి అక్కడ ఒక రాయి, పెద్ద రాయి ఉన్నట్టు కనిపించిందట. కానీ అదేంటి నల్లని ఆకారం పెద్ద రాయిలాగా కనిపించిందట. అప్పుడు ఆ రాయి వైపు చూడు అని అంటే అప్పుడు ఆయనేమోను చెప్పారట, అది చూడు అక్కడ పొలం మధ్యలో అంత రాయి ఎందుకుంటుంది, అది రాయి కాదు, అది అకస్మాత్తుగా ఒక మనిషి అని గుర్తించాను అన్న. అతనే గొర్రెల కాపరి. ఆ తర్వాత కంటిన్యూ. గొర్రెల కాపరి కదలకుండా రాయిలా కూర్చుని ఉన్నాడు. పెద్ద నల్లని ఉన్ని రగ్గు కప్పుకున్నాడు. ఏరొచ్చి రాత్రి చీకటిగా ఉంది కనుక గొర్రెలు తమను తమ కాపరి విడిచిపెట్టాడని భావిస్తున్నాయి. అక్కడ అతడు లేడని విశ్రాంతి విరామం లేకుండా అవి అతన్ని అదే పనిగా పిలుస్తున్నాయి. ఈ రాత్రి అయిపోతుంది కదా, ఇంకా ఏరొచ్చి అన్నారట, ఏరొచ్చి చెప్పారట, ఈ రాత్రి చీకటిగా ఉంది కదా, ఆ టైం కల్లా అసలు రోజు అయితే ఆ గొర్రెల కాపరి వాటిని తీసుకొని తన ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ వాళ్ళు అలా చేయకుండా ఏం చేశాడు, ఒక కంచెలాగా కట్టి అందులో పెట్టి ఉంచాడు అనమాట. అవి అనుకుంటున్నా ఏంటంటే మా యజమాని ఇంకా రాలేదు, వస్తాడనేసి ఆ యజమాని గురించి బాబా బా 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 అని అరుస్తున్నాయి. అంటే బాబా నామం చెప్పినట్లు అరుస్తున్నాయి అనమాట అవి.
ఆ రాత్రి కనుక ఎవరు ఈరచ్ ఏం చెప్తున్నారట, యజమాని వదిలేశాడు అనుకొని విరామం లేకుండా అంటే కంటిన్యూస్గా అవి అలా యజమాని గురించి అరుస్తున్నాయి అనమాట, అతని గురించి చూస్తున్నాయి. కానీ గొర్రెల కాపరి అక్కడే కూర్చొని తన మందను ఒక కంట కనిపెడుతున్నాడు. కానీ వాటికి తెలియదు కదా, అవి అరుస్తున్నాయి బాబా బా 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 అనుకోని. కానీ అప్పుడు అతను వాటికి తెలియదు కదా, తమ గొర్రెల మన కాపరి అక్కడే కూర్చున్నాడు, మన రక్షణ ఇస్తున్నాడు అన్న సంగతి వాటికి తెలియదు. అతను మాత్రం ఏం చేస్తున్నాడు, వాటిని అక్కడ బాగా వాటికి రక్షణ చుట్టూ కంచి కట్టేసి కూర్చోబెట్టి ఉంచి అక్కడ దూరం నుంచి వాటిని రక్షించడానికి చలిగా ఉంది కదా రగ్గు కప్పుకొని కూర్చున్నాడు అనమాట. అతను అలాగే కూర్చొని జాగ్రత్తగా కాపలా కాస్తున్నాడు. నిశ్చలంగా ఎప్పుడు కూడా వాటినే చూస్తుంటుంటాడు అనమాట. ఎందుకంటే ఎటు నుంచి ఏదైనా వచ్చేస్తుందేమో అన్న విషయం మీద దానికి దూరంగా కూర్చొని కాపలా కాస్తున్నాడు. చలిగా ఉంది కదా అందుకని రగ్గు కప్పుకొని ఒక దగ్గర కూర్చున్నాడు అనమాట. అయితే అతనికి ఏంటి పని, రాత్రంతా అదే పని, వాటిని కాపలా కాయడమే పని. ఇంకా అక్కడి నుంచి అక్కడికి ఆ గొర్రెలను వదిలేసి వెళ్ళిపోడు. తెల్లవారిన తర్వాత అప్పుడు ఆ గొర్రెలకి తమ కాపరి అక్కడే ఉన్నాడని, తమను వదిలి ఎక్కడికి వెళ్ళిపోలేదని గ్రహిస్తాయి. అప్పుడు పొద్దున్న అయిన తర్వాత అప్పుడు వాటికి తెలుస్తుంది కదా, ఆహా మన కాపరి మనల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోలేదు అనేసి వాటికి తెలుస్తాయి. రాత్రంతా మనకి అక్కడే ఉన్నారు, మనకి రక్షణ చూస్తున్నది అని రక్షణగా ఉన్నాడు అనుకొని అప్పుడు వాటికి నిశ్చింత కలుగుతుందన్నమాట. అదేవిధంగా మనం కూడా మన బాబా గొర్రెల కాపరిలాగా మనకి 24 గంటలు అంటే ప్రతి క్షణం ప్రతి గడియ మన తన కంట కనిపెడుతూనే ఉంటారు. ఎక్కడ నా పిల్లలు ఏ విధంగా కష్టపడిపోతుంటారో, ఎలాగ చెడు మార్గాల్లో వెళ్తుంటుంటారో, అలా వెళ్లకుండా వాళ్ళని చెయ్యాలి అన్న ఉద్దేశంతో అని బాబా గొర్రెల కాపరి ఎలాగా దూరంగా ఉండి కూడా వాళ్ళని రాత్రంతా తను నిద్రపోకుండా అలాగ వాటిని రక్షణ చేశాడో, అలాగే బాబా కూడా ప్రతి నిమిషం, ప్రతి క్షణం, ప్రతి గడియ కూడా మా అందరితో, మనందరి తన పిల్లలందరూ, మనం కూడా గొర్రెల్లాంటి వాళ్ళమే కదా. అతన్ని ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళిపోతాడు మందతో సహా. అంతేగాని మనకి కూడా ఒక ఆలోచన అంటూ మధ్యలో ఈ మనస్సు వల్ల మనకంటూ ఒక మంచి ఆలోచన అంటూ రాదు. ఒకళ్ళు ఎవరైనా 10 మంది ఉన్నారనుకోండి, అటు ఇటు వెళ్ళిపోతుంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంటాం. అంతేగాని మన వాళ్ళు ఏం చెప్తుంటే అది వెళ్ళిపోతాం. కానీ మన మనసుని మనం ఆలోచింపు చేసే శక్తి మనకి కొంచెం తక్కువగా ఉంటుంది మనుషు. అందుకని నా పిల్లలు ఎటు వెళ్ళిపోతారో, వాళ్ళకి ఏ ఆపద కలుగుతుందో, ఏ క్షణంలో వాళ్ళు ఏమైపోతారో అని బాబా అట ఈ గొర్రెల కాపరి ఎలాగో వాళ్ళని గొర్రెలను రక్షిస్తున్నాడో అలాగే బాబా మనకి ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటారు. కాబట్టి మనం అవి ఎలాగైతే తెలియకుండానైనా సరే బాబా బాబా అంటున్నాయి కదా, అలాగే మనం కూడా బాబా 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 అనుకుంటే తప్పకుండా ఆయన మనల్ని మనం మంచి మార్గంలో నడిచేటట్టు, ఏనాటికైనా తన దగ్గరికి తొందరగా వచ్చేటట్టు, మనకి ఏ ఆపద కలగకుండా ఉండేటట్టు ఆయన చూసుకుంటారని ఈ సంఘటన వల్ల మనకి తెలుస్తుంది. మణిజ ఇది ఈ సంఘటన అంటే గొర్రె పిల్లని ఎత్తుకొని ఫోటో, బాబా ఫోటో చూసినప్పుడు ఆవిడకేమో ఈ సంగతి అంతా గుర్తుకొచ్చిందట. అది రాశారు ఇందులోని. మనం కూడా అలాగే బాబాని ఎప్పుడూ కూడా స్మరిస్తూ బాబాతోటే మనం ఎప్పుడూ ఉండడానికి ప్రయత్నించాలి. ప్రయత్నించాలి మనం అందరం కూడా, ప్రయత్నిద్దాం కూడా. అందరికీ జై బాబా అండి. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. జై బాబా అందరికీ, జై బాబా అండి. జై బాబా.
జై బాబా అక్క. చిన్న కథతోని అందరికీ అర్థమయ్యేలాగా లక్ష్మి గారు రాసింది మణి.